అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే లేత బెండకాయలు. ఇవైతే మార్కెట్లో కొనింది కాదు, చెట్లలో కోసి కొనుక్కొచ్చినవి అనమాట. అది ఎక్కడ అంటే జయావాళ్ళ ఊర్లో జయవాళ్ళు పంట చేశారండి. అక్కడైతే వాళ్ళే కోసి ఇచ్చారు. నేనైతే ఉచితంగా తీసుకోలేదండి, డబ్బులు పే చేసే తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు మొదటి పంట ఈ రకంగా మనకి ఇచ్చారనమాట. దానికని మొదటి పంట వాళ్ళకి మనం డబ్బులు పే చేసే తీసుకోవాలా అన్నట్లుగా డబ్బులు పే చేసి తీసుకున్నాను. చాలా లేతగా చాలా బాగుండే బెండకాయలు అయితే మాత్రం ఈ రకంగా ఇవి తెచ్చి శుభ్రం చేసుకొని ఈ రకంగా ఈ సైజులో కట్ చేసుకొని దీనైతే బెండకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా కుదిరింది. మీరు కూడా వీడియో మొత్తం చూడండి, బాగుంటుందేమో అని అనిపిస్తే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే ఏమంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తేనే ఖచ్చితంగా మీకు కరెక్ట్గా కుదురుతుందండి. నేను ఒక విధంగా చెప్పి మీరు ఒక విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా అది వేరే విధంగా అయిపోతుంది. కాబట్టి ఈ రకంగా చెప్తున్నాను. చాలామంది మన వాళ్ళు ట్రై చేస్తున్నారు కూడా, చాలా చాలా సంతోషము. ఇంకా వీడియోలు కూడా పెట్టమని కూడా అడుగుతున్నారు, ఇంకా కొన్ని వీడియోలు కూడా పెట్టమని అడుగుతున్నారు. సైజ్ అయితే మాత్రం ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి పొయ్యి మంట పెట్టుకున్నాను. పొయ్యి మీద మంచిగా బాండ్లి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఏదైతే బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నామో ఆ బెండకాయలు అయితే ఇందులో వేసుకున్నానండి ముక్కలు. ఇవి బెండకాయలు ఇంతకుముందు కూడా చెప్పాను నేను, కాకరకాయలు కానివ్వండి బెండకాయలు కానివ్వండి ఈ రకంగా ఆయిల్లో వేయించుకునేటప్పుడు మరీ ఎక్కువ కలుపుతానే ఉండకూడదు మనము. అట్లా కలిపే కొద్దీ ఏమవుతుందంటే కాకరకాయలు అయితే చేదు వచ్చేస్తుంది, బెండకాయలు అయితే బంక్ వచ్చేస్తుంది అనమాట. ఆ రకంగా ఉంటుంది. కాసేపు మొత్తం నూనె అంతా దానికి తడి తగిలే వరకు కలిపేసి కాసేపు కాసేపు వదిలి దాని తర్వాత మనం కలుపుకుంటా అంటే ఆ జిగురు అనేది కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఆ రకంగా ఉంటుంది. అది ఒక చిన్న టిప్ అంతే, ఇంకేం కాదు. మీకు తెలిసే ఉంటుంది, తెలియకుండా ఏం కాదు. నాకు తెలిసింది తెలియని వాళ్ళు నేర్చుకుంటారేమో అన్నట్లుగా చెప్తాను అంతే. దాన్ని తప్పుగా మాత్రం ఎవరు భావించద్దండి. అది వేగుతూ ఉంటుంది, దాన్ని పక్కన పెడదాం. ఒక చిన్న జార్ తీసుకొని అందులోకి కొబ్బరి వేసుకున్నాను నేను, పచ్చి కొబ్బరి. అందులోకి చెక్క వేసుకున్నాను, దాల్చిన చెక్క. ఇదిగోండి చెక్క వేసాను. దాంతోపాటు లవంగాలు కూడా వేసుకున్నాను. ఈ రకంగా దాన్ని మెత్తగా కొంచెం గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకో జారు, పెద్ద జారు తీసుకున్నాను. అందులోకి ధనియాల పొడి, కారం పొడి, కొద్దిగా పసుపు పొడి, దాంతోపాటు కొత్తిమీర అండి. ఈ రకంగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా దాంతోపాటు టమాటాలు వేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఈ రకంగా వేసుకున్నాను. ఇదంతా కలిపి గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకుందాం. అంతలోపల మనకి బెండకాయలు వేగిపోయిందేమో చూద్దాం. మధ్యలో 2-3 సార్లు కలబెట్టాను ఈ ప్రాసెస్ జరిగేంత లోపల. ఇదిగోండి ఈ విధంగా వేగిందనమాట. ఇప్పటికే ముక్క బాగా మెత్తపడింది. అసలు క్వాంటిటీ కూడా తగ్గిపోయింది చూడండి. అప్పుడే ఎక్కువ అనిపిస్తాను కదా, ఇప్పుడు తగ్గింది. ఏమంటే ముక్క బాగా మెత్తపడింది అనమాట, ఆయిల్లోనే వేగింది. దాన్ని పక్కన బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే బాండ్లి పొయ్యి మీద పెట్టానండి.
ఇప్పుడు పెట్టాను, అందులోకి ఆయిల్ వేసుకున్నాను. మనం ఏదైతే సన్నగా తరిగి పెట్టుకున్నామో ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్, మేము ఎర్రగడ్డలు అంటామండి, ఇవి అందులోకి వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి వేసాను. ఇవి కొంచెం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ కాదు అట్లానని మరీ పచ్చిగా కూడా కాదు. ఇదిగోండి ఈ రేంజ్లో ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందనమాట. అందులో కొద్దిగా కరివేపాకు వేసానండి. అది కొంచెం వేయించుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకున్నాను. వంటలు మనం ఈ ఆశ్రమంలో ఏం చేస్తాము అనేది చేసినప్పుడు వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు నేను చెప్పే విధానము అదే పాటిస్తూ అదే విధంగా చేయగలిగితే చాలా టేస్ట్ అయితే బాగా కుదురుతుంది. ఇది ఇప్పుడైతే బాగా వేగిందండి. ఇంక ఇప్పుడైతే మాత్రము మనం పొడులన్నీ గ్రైండ్ చేసాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసానండి. దాని తర్వాత ఇది కొద్దిగా వేయించుకున్న తర్వాత ఆయిల్లోనే కొబ్బరి ఏదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నామో అది కూడా ఇందులోకి వేసేయడమేనండి. ఈ మసాలాలు ఎందుకు వేయించుకుంటామంటే అది కూడా కొంచెం పచ్చి వాసనలాగా ఉంటుంది కదండి, కాబట్టి కొంచెం ఆయిల్లో అట్లా వేగితే కొంచెం ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ రకంగా ఇది కొంచెం వేగిన తర్వాత ఏదైతే పచ్చి కొబ్బరి, చెక్క, లవంగము ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా కలిపి కాసేపు, మరీ ఎక్కువసేపు కూడా కాదండి, ఇవన్నీ చేసేటప్పుడు కొద్దిగా మంట తక్కువ పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే మాడవాసన వచ్చేస్తుంది, ఘాటు వచ్చేస్తుంది, టేస్ట్ మారిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా ఈ రకంగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా వేయించుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసేయడమేనండి. మనం ఏదైతే బెండకాయల ముక్కలు వేయించుకు పెట్టుకున్నామో దాన్ని చూసుకోవాలా, మసాలా ఎంత వేసుకున్నామో అనేది గమనించుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. మరీ నీళ్ళుగా కాకుండా మరీ చిక్కగా కాకుండా అన్నంకి ముద్దకి సరిపోయేటట్టుగా చేస్తానండి. రెండు తినేటట్టుగా ఉండాలి అందులో, ఆ విధంగా చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ విధంగా అయితే నీళ్లు పోసాను అందులో. ఈ మసాలాలోకి నీళ్లు పోసిన తర్వాత మంట అయితే ఎక్కువ పెట్టుకోవాలండి, మంచి ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఉడికేటట్టు చూసుకోవాలి. ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి ఉప్పు అయితే వేశాను. ఇప్పుడు మంట మంచిగా పెట్టుకొని దాని మీద ఈ రకంగా ఉడకపెడుతున్నాను. ఈ పొయ్యి ఎక్కడ తెచ్చారమ్మా అని కొంతమంది అడిగారు. మన పలమనేరులో తెచ్చానండి. అనుకోకుండా వేరే ఏదో కొనడానికి ఒక షాప్కి వెళ్తే ఈ చైనా బజార్ అట్లాంటివి ఉంటాయి కదండి, అక్కడికి వెళ్తే అక్కడ ఈ పొయ్యి కనబడింది అనమాట. 2-3 రకాలు ఉండింది. అంటే 2-3 రకాలు అంటే 2-3 సైజుల్లో ఉండింది. ఏది పెద్దగా ఉంటే దాన్ని తెచ్చుకున్నాను. ఎందుకంటే మనకు కొంచెం పెద్దగా ఉండేదే బాగుంటుంది కదా పొయ్యి అన్నట్లుగా పెద్దగా తెచ్చుకున్నాను. ఇదిగోండి ఈ రకంగా మంట ఎక్కువ పెట్టుకుంటే అది బాగా తెరులుతుంది. దాని తర్వాత మనం ఏదైతే వేయించి పెట్టుకున్నామో బెండకాయ ముక్కలు అందులోకి వేసేసాను.
ఇప్పుడు కూడా అంతే, మంట పెద్ద మంట మీదే బాగా ఉడికించుకోవాలి దీన్ని. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మంట ఎక్కువ పెట్టి బాగా ఉడికించుకోవాలండి. ప్రతిసారి మంట గురించి కూడా నేను చెప్తాను వంట చేసేటప్పుడు. ఏమంటే వంట కూడా చాలా ఇంపార్టెంట్ అండి. యా టైంలో మంట ఎట్లా పెట్టుకోవాలా అనేది కూడా వంటలో ఇంపార్టెంటే, అవునా కదా? మీరేమంటారు? తెలిసిన వాళ్ళు చెప్పండి. తెలియని వాళ్ళకి ఓకే, వాళ్ళు నేర్చుకుంటారు, తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది కదా. ఆ విధంగా వంట చేసేటప్పుడు మంట ఎప్పుడు ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోవాలా, ఎప్పుడు తక్కువ పెట్టుకోవాలా అనేది గమనిస్తే కూడా వంట కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, 100% కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంక ఇక్కడైతే మాత్రం ఫైనల్గా మనం ఏదైతే అనుకున్నామో బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంకా దీన్ని తీసి మనం వేరే బౌల్లోకి తీసుకొనేసి మన వాళ్ళకి వడ్డిద్దామండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ రకంగా ఒక బౌల్లోకి తీసుకున్నాను. దీన్ని తీసుకెళ్ళి మన వాళ్ళందరూ భోజనానికి కూర్చున్నారు, వాళ్ళకి వడ్డిచ్చేస్తే రాగి ముద్దలోకి అదేవిధంగా అన్నంలో కూడా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి గుమగుమలాడుతుంది అనమాట. మన వాళ్ళకందరికీ ప్రేమగా వండి వడ్డిస్తానండి, చాలా ఇష్టం నాకైతే మాత్రం. ఒక అమ్మ మనసుతో వాళ్ళకందరికి కూడా ఈ విధంగా స్వయంగా నేను నా చేతులతో చేసి వడ్డిస్తే ఏదో తెలియని ఆనందం నాకు. నేను కొన్ని వాటికి చాలా చిన్న చిన్న వాటికి చాలా సంతోషపడిపోతానండి. అది మీరు ఇప్పటికే గ్రహించింటారనుకుంటాను. చెట్లో ఉండే పూలు కోసి తల్లో పెట్టుకోవడానికన్నా కూడా చెట్లో ఉంటేనే ఆనందం నాకు. అదేవిధంగా నా పొట్టకు నేను తినకపోయినా కూడా ఎదుటి మనిషికి ప్రేమగా వండి వడ్డించి వాళ్ళ బాగుంది అని తృప్తిగా తింటే తెగ ఆనందపడిపోతాను. నాకుండేంతలో నా శక్తానుసారం ఎవరికైనా హెల్ప్ చేస్తే దానికి కూడా అంతే కొండంత ఆనందపడిపోతాను. ఆ రకంగా ఉంటుందండి. అది భగవంతుడిచ్చిన వరం అనుకుంటా నాకు. ఇది ఇక్కడ నేనేదో గొప్పగా చేస్తున్నాను అని చెప్పడం కాదండి, నా మనసు ఈ రకంగా అన్నట్లుగా మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే మీ అందరినీ కూడా నా వాళ్ళు అనుకున్నాను. ఎవరైతే మన Manjula power channel కానీ అమ్మ ప్రేమ లాగ్స్ కానీ వీడియోలు చూస్తారో వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులు అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కాబట్టి నా ప్రతి విషయాన్ని కూడా మీతో పంచుకుంటున్నాను. మీరు కూడా అదే విధంగా స్వీకరిస్తున్నారు కూడా. ఒకరిద్దరు ఉంటారులేండి టింగరోళ్ళు, అది మామూలే, <laughs> ఉండాలి కదా, ఉంటేనే అది కూడా బాగుంటుంది. అదేమో చెప్తారు కదా హరికథలో ఉప్పు కథలాగా, ఇలాంటి ఛానల్లో కూడా కొంతమంది అట్లాంటి వాళ్ళు టింగరోళ్ళు కూడా ఉంటే అప్పుడప్పుడు మనకు కూడా ఏదో టాపిక్ దొరుకుతుందన్నమాట వీడియోలో మాట్లాడేదని కూడా. అవునా కదా, మీరేమంటారు? ఈ రకంగా మన వాళ్ళకందరికీ వడ్డించిన తర్వాత వాళ్ళ తిని చూసి రుచి ఏ విధంగా ఉంది అనేది వాళ్ళ మాటల్లో విందాం. వాళ్ళ చెప్తే వినాలని ఉంటుంది కదా మీకు కూడా, దానికని వాళ్ళ మాటల్లో విందాం. ఇక ఈరోజు మిగతా వంట వార్పు ఇవ్వండి, చూశారు కదా ప్లేట్లలో ఇవన్నమాట.
సూపర్గా ఉందమ్మా.
సూపర్గా ఉందప్ప.
సూపర్గా ఉంది మా బెండకాయ ఉప్పు అమ్మ చేసింది చాలా ధర్మ.
Thank you. తింటాను. Thank you, thank you. అవునా?
బాగుంది, బెండకాయ బాగుంది.
Thank you అప్ప.
అమ్మ ప్రేమ.
Thank you అప్ప. Thank you అప్ప, thank you. Okay. అవునమ్మా. అంటే వండేటప్పుడే చాలా శ్రద్ధగా చేస్తానమ్మా. అంటే తినేవాళ్ళు మనస్ఫూర్తిగా తినాలా చెప్పానని మనస్ఫూర్తిగా చేస్తాను.
గుజ్జు బాగా వచ్చింది.
బాగా వచ్చిందప్ప.
చిక్కగా వచ్చింది.
ఓకే అప్ప, thank you, thank you. ఇంకా మన వాళ్ళదందరిది భోజనాలు అయిపోయిందండి. ఇప్పుడైతే నేను మా వారు భోజనానికి వచ్చినాము. ఈ రకంగా ఉట్టి ముద్ద మాత్రమే వడ్డించుకున్నాము. ముద్ద తినిన తర్వాత మళ్ళీ చూద్దాంలే అన్నం అన్నట్లుగా, ఎందుకంటే ముద్దుకు చాలా బాగుంటుంది అనిపించింది. దానికని ఈ విధంగా చూద్దాం మా వారికి ఏమనిపించింది, బాగుంది అనిపించిందా, బాగాలేదనిపించిందా, తన మాటల్లో విందాం.
సూపర్, సూపర్గా ఉంది.
ఆహా, ఏం రుచి అబ్బా, భలే ఉందండి, సూపర్గా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. బాగుందని మళ్ళీ నాకే కామెంట్ పెడతారు మీరు.
సూపర్గా ఉంది కన్నా, చాలా బాగా చేసింది బెండకాయ మసాలా.
నమస్తే.